ఐరన్ బాక్స్ అండి, ఐరన్ బాక్స్ అనమాట ఇది. టీవీకి తెప్పించాను, గ్రైండర్కి తెప్పించాను, మిక్సీకి తెప్పించాను. ఇవి టీవీ కూడా ఇంచ్ వైజ్గా అయితే కనుక మనకు ఉన్నాయి. అండ్ రిఫ్రిజే రిఫ్రిజిరేటర్ covers కూడా ఉన్నాయండి. సో ఈ డిఫరెంట్ covers అన్నిటినీ కూడా మీకు ఇప్పుడు నేను వన్ బై వన్ అయితే కనుక ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏవి ఎలా ఎలా వచ్చాయి, ఏవి ఎలా వాడితే మనకైతే కనుక ప్రొటెక్టివ్గా ఉంటాయి, చాలా టైం సేవ్. ఒక కవర్ను వాష్ చేసుకుంటే అయిపోద్ది అంతే అంతే కదా అండి. ఇప్పుడు మనం వెళ్ళి పర్టికులర్గా బ్రష్ పెట్టి సన్న సన్నట్లో కూడా డస్ట్ పట్టేస్తుంది కదా, అంత క్లీన్ చేసుకునే అవసరమే లేకుండా ఇప్పుడైతే కనుక ఓపెన్ చేసి క్లియర్గా అయితే కనుక వీడియో అనేది ఇవ్వబోతున్నాను. అన్నిటి లింక్స్ ఎవ్రీ వీడియోలో చెప్పినట్లే చాలా క్లియర్గా అయితే కనుక మనకి డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉన్నాయి. టీవీ కవర్ అండి, ఇది కూడా చాలా బాగుంది కదా. సో మనకి బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుందండి. ఇంచెస్ వైజ్గా మీ టీవీ ఎన్ని ఇంచెస్ అయినా అన్ని ఇంచెస్ ప్రకారంగా అయితే కనుక టీవీ covers కూడా ఉన్నాయండి. ఈచ్ అండ్ వింగ్కి అయితే కనుక మనకి దానికి కూడా వచ్చేటువంటివి అనమాట. ఇవి చూసారు కదా, ఇవి రిమోట్స్కి కలిపి మనకి మూడు కలిపి అయితే కనుక ఒక కోంబో.